కిడ్నీ స్టోన్స్ అసలు ఎందుకు ఫామ్ అవుతున్నాయి, ప్రాబ్లం అయ్యి సర్జరీ వరకు వెళ్తున్నాము అంటే ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం కానీ, తర్వాత బాడీకి తగినంతగా నీరు ఇవ్వకపోవడం కానీ, సో ఇవన్నీ కూడా మనకు కిడ్నీ స్టోన్స్కు దారితీస్తాయి. సో రోజుకు మనం మినిమం మూడు లీటర్లన్నా మన బాడీకి వాటర్ మనం ఇవ్వాలి. ఆ మహిళలు చాలా వరకు ఈ వాటర్ తాగకుండా ఉంటారు. సో అందువల్ల మీకు స్టోన్స్ చాలా ఈజీగా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే తీసుకునే ఫుడ్ కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి కిడ్నీ స్టోన్స్ లో మనకు బ్యాక్ నుంచి ఆ పెయిన్ ఎప్పుడైతే స్టార్ట్ అయినప్పుడే మనం ముందుగా గ్రహించి సర్జరీ వరకు వెళ్లకుండా ముందుగా రాళ్ళు పడుతున్నాయని గమనించినప్పుడే మనం దానికి తగ్గినట్టుగా జాగ్రత్తలు తీసుకోవడం కానీ, ముఖ్యంగా కిడ్నీ స్టోన్ కు సంబంధించి హోమియోపతిలో చాలా చక్కని మందులు లభిస్తాయి. సో కాబట్టి ఇక్కడ ఎటువంటి సర్జరీ లేకుండా కిడ్నీ స్టోన్స్ ని హోమియోపతి మందుల ద్వారా తగ్గించవచ్చు. సో కాబట్టి ముందు ప్రయత్నంగా కిడ్నీ స్టోన్స్ ఉన్నవారు హోమియోపతిని సంప్రదిస్తే హోమియోపతి మందులు వాడడం వల్ల ఎటువంటి సర్జరీ, ఎటువంటి ఆపరేషన్ లేకుండా మీకు కిడ్నీ స్టోన్స్ నుంచి విముక్తి లభిస్తుంది. కాబట్టి ముందుగా హోమియోపతిని సంప్రదించండి. అదే విధంగానే బాడీకి తగినంత వాటర్ ఇవ్వండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి దయచేసి ఆడవారు ముఖ్యంగా రోజు మంచి వాటర్ తీసుకోండి, నెగ్లెక్ట్ చేయకండి. యూరిన్ వచ్చినప్పుడు తప్పకుండా వెళ్ళి రెస్పాండ్ అవ్వండి. రెస్పాండ్ అవ్వకుండా మీరు అలానే ఉండడం ద్వారా కూడా మీ బ్లాడర్ ఎక్కువ హీట్ అయిపోయాను కానీ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి, వాకింగ్ చేయండి.